శ్రీ బాట సుంకులమ్మ తల్లి దేవస్థానం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం. ఈ దేవస్థానం గ్రామ దేవత అయిన సుంకులమ్మ తల్లికి అంకితం చేయబడి ఉంది. ఈ ఆలయం ప్రాంతీయ ప్రజల ఆధ్యాత్మిక విశ్వాసాలకు కేంద్రంగా నిలుస్తూ ఉంటుందండి. దేవతకు ప్రాధాన్యత సుంకులమ్మ తల్లి గ్రామాన్ని కాపాడే దేవతగా భావించబడుతూ ఉంటుంది. ఆమె భక్తుల కష్టాలను తీర్చి వారిని క్షేమంగా ఉంచుతుందన్న నమ్మకం ఇక్కడ ప్రజలకి ఉంది. సుంకులమ్మ తల్లి ఆలయం చరిత్ర ప్రకారం శతాబ్దాల నాటిది. పురాణాల కథల ప్రకారం ఈ దేవత స్థానిక ప్రజల రక్షణ కొరకు ఆవిర్భవించింది. పేరు మీద సుంకులు అనే పదం రావడానికి వెనుక ఒక విశేషం ఉంది. కొన్ని దశాబ్దాల క్రితం ఈ ప్రాంతంలో ప్రయాణికులు సుంకాలను చెల్లించి తమ ప్రయాణం కొనసాగించేవారు. అదేవిధంగా ఈ సందర్భంగా సుంకులమ్మ తల్లి ప్రయాణికులకు రక్షణ కల్పించే దేవతగా గుర్తింపబడింది. జాతర ఉత్సవాలు: ప్రతి సంవత్సరం సుంకులమ్మ తల్లి జాతర వైభవంగా నిర్వహించబడుతూ ఉంటుంది. దీనికి వేలాది మంది భక్తులు పాల్గొంటారు. నిత్య పూజలతో పాటు ప్రతి శుక్రవారం మరియు అమావాస్య రోజుల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఆలయానికి చెందిన కీర్తనలు, జానపద గీతాలు భక్తుల మనసును ఆకర్షిస్తూ ఉంటాయి. దేవాలయం దానికి సరళమైన నిర్మాణ శైలితో, ఆధ్యాత్మిక వాతావరణంతో భక్తులను ఆకర్షిస్తూ ఉంటుంది. మీరు గుత్తి ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఈ ఆలయం సందర్శన చేయడం ఆధ్యాత్మిక అనుభవాన్ని అందిస్తూ ఉంటుందండి. ఈ బాట సుంకులమ్మ తల్లి దేవస్థానం చరిత్ర పురాతన కథలతో ప్రసిద్ధి చెందినది. ఈ ఆలయం గుత్తి ప్రాంతంలో ఉన్న పురాణ సంపదను, ఆధ్యాత్మిక విశ్వాసాలను ప్రతిబింబిస్తుంది. ఆలయానికి సందర్శించిన చరిత్ర కథలు ఈ విధంగా ఉన్నాయండి. శ్రీ బాట సుంకులమ్మ తల్లి దేవత ప్రధానంగా గ్రామాన్ని కాపాడే దేవతగా పూజింపబడుతూ ఉంటుంది. ఈ యొక్క ఆలయంలో చరిత్ర ప్రకారం ఈ ప్రాంతం ఒకప్పుడు దొంగల బారిన పడేది. వ్యాపారులు, ప్రయాణికులు సుంకులు అంటే ట్యాక్స్ అప్పట్లో అది చెల్లించి ఈ ప్రదేశం గుండా ప్రయాణించేవారు. ఈ సమయంలో ఒకసారి ఓ భక్తుడు తల్లి అనుగ్రహంతో దొంగల బెడద నుంచి బయటపడ్డాడు. ఈ తర్వాత సుంకులమ్మ తల్లి పేరున ఆలయాన్ని నిర్మించడం ప్రారంభమైంది. సుంకులు అనే పదం ఈ చరిత్రకు నిదర్శనంగా నిలుస్తూ ఉంటుంది. అదేవిధంగా గుత్తి కోట, ఈ ఆలయం గుత్తి కోట చరిత్రతో ముడిపడి ఉందండి. గుత్తి రాజులు ఈ దేవతను తమ ఇలవేలుపుగా భావించి పూజలు నిర్వహించేవారు. కోట చుట్టూ ప్రాంతంలో సుంకులమ్మ తల్లి వారిని శత్రు దుర్భిక్షాల నుంచి రక్షించినట్టు ఇక్కడ రాజులు అప్పట్లో నమ్మేవారండి. అదేవిధంగా ఇక్కడ అమ్మవారి గురించి పురాణ కథలు కూడా ఉన్నాయండి. ఒకనాడు ఓ వ్యాపారి తన వజ్రాలను గుత్తి మీదుగా తరలిస్తుండగా దొంగలు అతడిని ఆశ్రయించారని, భయపడ్డ ఆ వ్యాపారి సుంకులమ్మ తల్లిని ప్రార్థించాడని, అప్పుడు ఆ తల్లి ఒక సింహం రూపంలో ప్రత్యక్షమై దొంగల నుండి వ్యాపారిని రక్షించిందని కథల ద్వారా చెప్పబడుతూ ఉందండి. అదేవిధంగా జాతర కూడా ఇక్కడ ఘనంగా నిర్వహిస్తారు. ఒకసారి గ్రామంలోని ప్రజలు భయంకరమైన బీభత్స పరిస్థితిని ఎదుర్కొన్నారు. పంటలు పండక వ్యాధులు ప్రబలుతున్న సమయంలో సుంకులమ్మ తల్లి వారికి స్వప్నంలో కనిపించి తనకు ప్రత్యేక పూజలు చేయాలని ఆదేశించింది. ఆ ఆదేశాల ప్రకారం ఇప్పుడు జరుపుతున్న ఈ జాతర ఆనాడే ప్రారంభమైందండి. ఈ తర్వాత నుంచి ప్రతి సంవత్సరం ఈ జాతర భక్తులతో కోలాహలంగా జరపబడుతూ ఉంటుందండి. ఇక ఆలయ ప్రత్యేకతలు: రాతితో నిర్మాణం. ఆలయం ప్రధానంగా రాతితో నిర్మించబడిన ప్రాచీన శిల్పకళా నైపుణ్యాన్ని ప్రతిబింబిస్తూ ఉంటుంది. ఇక నైవేద్యం: ప్రత్యేక పూజల్లో భాగంగా గోధుమల హారతి తల్లికి సమర్పిస్తారు. సింహం ప్రతీకలు: ఆలయంలో తల్లి ముందు సింహం రూపంలో ప్రతిరూపం ఉంటుంది. ఇది ఆమె శక్తి స్వరూపాన్ని సూచిస్తూ ఉంటుంది. అదేవిధంగా శ్రీ బాట సుంకులమ్మ తల్లికి భక్తులు తమ యొక్క మొక్కులు తీర్చుకుంటూ ఉంటారండి. ఈ మొక్కులు రకరకాలుగా ఉంటాయి. ఇవి మామూలుగా చెంపల మీద కవ్వాలు పెట్టుకోవడం అంటే భక్తులు తమ మొక్కు తీరిన ఆనందానికి సంకేతంగా చెంపల మీద కవ్వాలు పెట్టుకుంటారు. ఇది శారీరకంగా కష్టాన్ని తల్లి సేవలో సమర్పించుకోవడమే కాకుండా వారి శ్రద్ధకు ప్రతీక. ఈ ప్రక్రియ ప్రధానంగా జాతర వేళల్లో జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా తల్లి సన్నిధిలో తమ యొక్క మొక్కులు ఇంకొక రూపంలో కూడా చెల్లించుకుంటుంటారండి. అవి తమ యొక్క కోళ్ళు, మన వాళ్ళ పొట్టేళ్ళు, మేకపోతులు అవన్నీ కూడా తల్లికి సమర్పిస్తూ ఉంటారండి. అంతేకాకుండా పండ్లు, కొబ్బరికాయలు, పాల ప్రసాదాలను అమ్మవారికి సమర్పించి తమ మొక్కుల ద్వారా తల్లి కృపకు పొందాలని ప్రార్థిస్తూ ఉంటారు. అదేవిధంగా తలనీలాలు కూడా ఇక్కడ ఇస్తూ ఉంటారండి. ఈ యొక్క ఆలయాన్ని సందర్శించిన వారికి ఎటువంటి కష్టాలు ఉండవండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే Nagendra vlogs subscribe చేసుకోండి, షేర్ చేయండి, అలాగే లైక్ కూడా కొట్టండి. ఓకేనండి, బై, ఉంటాను.